హలో ఎవ్రీవన్, వైజాగ్లో జరగనున్న రంగనాడు వేదికను ఇప్పుడు సక్సెస్ చేసే విధంగా ఐపీఎస్ సునీల్ కుమార్ గారు ఫుల్గా ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది. సో దీని వెనక రాజకీయ వ్యూహం ఉందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. సో ఈ అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Sir, దీని వెనక ఏమైనా రాజకీయ కోణం ఉందంటారా?
ఒకవేళ రాజకీయ కోణం లేకపోతే ఐపీఎస్ సునీల్కి ఏం సంబంధం? రంగానాడు 26వ తారీఖున విశాఖపట్నం కేంద్రంగా చేసుకుని నిర్వహించబోతున్నారు. దానికి రంగా కుమార్తె కీలకంగా స్పెషల్ అట్రాక్షన్గా నిలవబోతున్నారు. ఆశా కిరణ్ ఆమె పేరు. ఈ ఆశా కిరణ్ అనే ఆమె మొన్నటి వరకు ఎవరికి తెలియదు.
అవును.
ఇప్పుడు ఆవిడ ఒక్కసారిగా రంగా భావజాలాన్ని, రంగాకి ప్రత్యేకమైన గుర్తింపు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో నేను వస్తున్నానని చెప్పి ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఆల్రెడీ రాధా రంగా మిత్రమండలి అని చెప్పి ఒకటి ఉంది. అది వంగవీటి రాధా నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి ఏడాది రంగా జయంతి సందర్భంగా ఏదో కార్యక్రమాలు, వర్ధంతి సందర్భంగా ఏదో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి దానికంటే భిన్నంగా రంగా కుమార్తె ఆశా కిరణ్ వచ్చి ఏం చేస్తారు
ఓకే.
అనేది ఒక చర్చ ఇటీవల కాలంలో నడుస్తూ వచ్చింది. అయితే అసలు ఈవిడ వెనక ఎవరున్నారు అనేది కూడా రకరకాలుగా చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ చర్చలకు ఒక కంక్లూజన్ తీసుకొచ్చేలాగా సునీల్ ఐపీఎస్ ఎంటర్ అయ్యారు.
ఓకే.
ఈ సునీల్ ఐపీఎస్ అలాగే రంగానాడికి ఏం సంబంధం అనేది క్యూరియాసిటీ ఎవరికైనా కానీ ఉంటుంది.
ఎస్ సార్, ఏంటి అసలు సంబంధం అవును.
ఈయన సస్పెండ్ అయినటువంటి ఐపీఎస్ అధికారి. ఏ విషయంలో సస్పెండ్ అయ్యారు? ప్రభుత్వం విదేశీ టూర్లు, ఆయన సిఐడి చీఫ్గా ఉన్నప్పుడు విదేశీ టూర్లకు వెళ్ళటం, అలాగే సివిల్ సర్వెంట్స్ మార్గదర్శకాలకు విరుద్ధంగా ఈయన వ్యవహరించడం, కొన్ని ఫండ్స్ని దుర్వినియోగం చేయటం, ఇలాంటివన్నీ చాలా అభియోగాలు ఆయన మీద ఉన్నాయి.
ఓకే.
ఆ కారణం చేత అతన్ని సస్పెండ్ చేశారు. అలాగే రఘురామకృష్ణరాజు గారిని టార్చర్ చేసిన, కస్టడీ టార్చర్ చేశారు.
ఓకే.
సో టార్చర్ చేసినటువంటి కేసులో కూడా ఈయన ఉన్నారు. రఘురామకృష్ణరాజు గారు ఆయన ఆల్రెడీ కేసు పెట్టారు ఈయన మీద, కస్టోడియల్ టార్చర్ కింద. కస్టోడియల్ టార్చర్ చేశారు, నన్ను చంపబోయారు అనేటువంటి కంప్లైంట్ చేశారు. ఆ కేసు ఫైల్ అయ్యింది, ఆ కేసు విచారణ జరుగుతుంది. రీసెంట్గా ఆ కేసుకు సంబంధించిన విచారణలో కూడా ఈయన పార్టిసిపేట్ చేశారు, విచారణను ఎదుర్కొన్నారు కూడా. మళ్ళీ నోటీసులు ఇస్తే మళ్ళీ ఈయన విచారణ కూడా వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే.
ఇలాంటి సందర్భంలో ఆయన ఎప్పుడైతే విచారణకు రమ్మని చెప్పి నోటీసులు పంపించారో, ఎగ్జాక్ట్గా ఆ నోటీసులు పంపించినట్టు రెండో రోజు మూడో రోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. లేదంటే అంబేద్కర్ సంబంధించినటువంటి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగానో ఏదో గోదావరి జిల్లాలో ఆయన ఒక ఈక్వేషన్ బయటకు తీశారు. ఏంటి ఆ ఈక్వేషను? కాపు ఎస్సీ, దళిత్ కాపు రెండు కలిసి రాజ్యాధికారంలో రావాలి.
అవును.
2.5 సంవత్సరం కాపులు, 2.5 సంవత్సరం దళితులు, తొలి 2.5 సంవత్సరం ఏమో కాపులు, మళ్ళీ 2.5 సంవత్సరం ఏమో దళితులు ముఖ్యమంత్రులుగా ఉండాలి.
అని ఒక ఈక్వేషన్ తీసి శ్రవణ్ జడ ఆయన పేరు, విజయ్ కుమార్ అనే అతని పేరు, ఐఏఎస్ విజయ్ కుమార్ ఆయన పేరు, దళితుల్లో హర్ష కుమార్ పేరు చెప్పారు. వీళ్ళు ముఖ్యమంత్రులుగా ఉండటానికి అర్హులు, ముఖ్యమంత్రుల అభ్యర్థులుగా వీళ్ళు దళితుల తరపు నుంచి, కాపుల తరపు నుంచి అని చెప్పి ఆయన ఒక ఈక్వేషన్ బయటికి తీశారు.
ఓకే.
బయటికి తీసిన తర్వాత రీసెంట్గా విచారణకు హాజరయ్యారు. హాజరైన తర్వాత ఇప్పుడు రంగానాడుని సక్సెస్ చేసేటువంటి కార్యక్రమానికి ఆయన పిలుపునిచ్చారు. 26 తారీఖున రంగానాడు జరుగుతుంది. ఈ రంగానాడు వేదికగా దళిత కాపు కాంబినేషన్ అనేది హిట్ కాంబినేషను. ఈ రెండు కాంబినేషన్లో బీసీలను కూడా కలుపుకుని పోతే రాజ్యాధికారం మన వైపే ఉంటుంది. దళితు అలాగే కాపు రెండు కలిపి 25% పైన ఓట్ బ్యాంక్ ఉంది. దానికి బీసీలను కూడా యాడ్ చేస్తే మనకు రాజ్యాధికారం వస్తుంది. కాబట్టి మీరందరూ ఆ దిశగా ఆలోచించండి అని చెప్పి ఈయన సునీల్ ఐపీఎస్ ఒక స్లోగన్ ఇస్తూ ఇప్పుడు పబ్లిక్లోకి తిరుగుతున్నారు.
ఓకే.
ఆయనేమో civil servant, though he is in suspension, civil servant అతను.
అవును. Okay.
సివిల్ సర్వెంట్ నామ్స్ని పాటించాలి ఆయన. సివిల్ సర్వెంట్ నామ్స్ని పాటించకుండా ఆయన పొలిటికల్ లీడర్గా మాట్లాడుతూ ఉన్నారు. అయినప్పటికీ ఈ ప్రభుత్వం ఆయన గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు. యాక్చువల్గా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలి, so and so IPS is under suspension, even though అతను ఈ విధంగా రూల్స్కి విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర హోంశాఖకి తెలియజేయాలి.
Yes.
అప్పుడు కేంద్ర హోంశాఖ ఇతని మీద చర్యలు తీసుకోవడమా లేదంటే అక్కడ వాళ్ళకి ఎలా చర్యలు తీసుకోవాలి ఏంటి అనేది నిర్ణయం తీసుకుంటుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ మేరకు లెటర్ కూడా రాయలే. ఇప్పుడు మళ్ళీ రంగానాడిని విజయవంతం చేయడానికి ఆయన సిద్ధమయ్యారు. సిద్ధమయ్యి దళితులు కాపులు కలవాలి అనేటువంటి ఒక స్లోగన్ని తీసుకున్నారు ఆయన.
ఓకే.
అయితే రాబోయేటువంటి రోజుల్లో ఈయన ఐపీఎస్గా కొనసాగుతారంటే ఇప్పుడు మళ్ళీ ఆయన సస్పెన్షన్ని ఎక్స్టెండ్ చేశారు. సస్పెన్షన్ అనేది 6 months, ఇంకొక 6 monthsని ఎక్స్టెండ్ చేశారు. ఎందుకు? కస్టోడియల్ టార్చర్ కేసులో A1గా ఉన్నాడు ఇతను. రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్ కేసులో A1గా ఇతను ఉన్నాడు. ఇప్పుడు ఆల్రెడీ ముగ్గురు అరెస్ట్ అయ్యారు.
Yes sir.
Tulasibabu arrest అయ్యాడు, తర్వాత విజయపాల్ అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు ఈయన్ని అరెస్ట్ చేయాలి. కానీ ఈయన్ని అరెస్ట్ చేస్తారు, చేసే అవకాశం ఉంది అనేటువంటి న్యూస్ బలంగా వస్తున్నటువంటి సమయంలో ఈ దళిత కాపు కాంబినేషన్లో మనం రాజ్యాధికారాన్ని అందిపుచ్చుకోవాలనేటువంటి కాన్సెప్ట్ని బయటకు తీసుకొస్తున్నాడు. అంటే రేపు అరెస్ట్ చేస్తే నేను ఈ విధమైనటువంటి రాజకీయపరమైన కంపల్షన్స్, రాజకీయపరమైన ఈక్వేషన్ తీసుకొస్తున్నాను కాబట్టి నన్ను అరెస్ట్ చేశారు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది.
ఓకే.
లేదు అని అంటే ఈక్వేషన్స్, ఏది సామాజిక ఈక్వేషన్స్, ప్రాంతీయ ఈక్వేషన్స్ తోటి 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారనేది ఐప్యాక్ రాజకీయ విశ్లేషకులు, రాజకీయంగా వాళ్ళు వ్యూహాలు రచించినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఆ రోజున ప్రాంతీయ ఈక్వేషన్ తీసుకొచ్చారు, అలాగే సామాజిక ఈక్వేషన్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి భావోద్వేగాలను క్రియేట్ చేసి ఆ భావోద్వేగాల నడుమ ఓట్లను రాబట్టుకున్నారు. దానికి అదనంగా వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు, తర్వాత కోడికత్తి కేసు, ఇవి యాడ్ అయినాయి. ఈ రెండు చంద్రబాబు నాయుడు గారు చేయించారు అని చెప్పి చెప్పడంలో సక్సెస్ అయింది ఆ రోజున ఐప్యాక్.
ఓకే.
దాని ఫలితం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు 2019 ఎన్నికల్లో 2151 ఎమ్మెల్యేలతోటి ముఖ్యమంత్రి అయ్యారు. ఒక్క ఛాన్స్ అనేది కూడా పనిచేసింది. అంటే ఎన్ని రకాల భావోద్వేగాలను రెచ్చగొట్టి ఆ భావోద్వేగాల నుంచి ఏ విధంగా ఓట్లు రాబట్టుకోవాలనేది 2019 ఎన్నికల్లో మనం చూసాం.
Yes sir.
So కాబట్టి అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రావాలి, మళ్ళీ వస్తేనే అధికారం వస్తుంది. అది రావాలంటే సామాజిక ఈక్వేషన్స్లో సామాజిక అంతరాలని లేదంటే సామాజిక గ్యాప్ని పెంచాలి. ఆ గ్యాప్ని పెంచాలంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూటమిలో ఉన్నారు.
Yes sir.
కూటమిని వీడి ఆయన వచ్చే పరిస్థితి కనిపించట్లా.
అవును.
ఆయన సామాజిక వర్గం ఆయన వెంట ఉన్నారు, ఆ విషయం తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, ఐప్యాక్కి తెలుసు. మరి వాళ్ళు రానప్పుడు ప్రత్యామ్నాయ మార్గం ఏంటి? అంతే బలమైనటువంటి లీడరు, లేదంటే అట్లీస్ట్ ఆ స్థాయి పాపులారిటీ ఉన్నటువంటి లీడర్ని ఎక్స్పోజ్ చేయాలి.
ఎస్ సార్. ఎవరు సార్, ఎవరున్నారు ఇక్కడ?
ఇప్పటి వరకు పేర్ని నాని నమ్ముకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ సామాజిక వర్గం నుంచి, కానీ అనుకున్న రిజల్ట్ కనిపించట్లేదు. అలాగే కొంతమందిని నమ్ముకున్నారు కానీ కనిపించట్లా. కాబట్టి ఇప్పుడు వంగవీటి రాధా ఉన్నాడు, రాధా తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నాడు.
అవును.
సో కాబట్టి ఆ ఫ్యామిలీని వంగవీటి రంగాకు ఉన్నటువంటి ఇమేజ్ ఏదైతే ఉందో, ఆయన వారసత్వం ఏదైతే ఉందో, ఆయన వారసత్వాన్ని రాధా పొందుతున్నాడు ఇప్పుడు. సో దాన్ని తీసేసి ఆయన కుమార్తె ఈవని తీసుకొస్తే, ఆశా కిరణ్ తీసుకొస్తే అప్పుడు ఆ సామాజిక వర్గం పోలరైజ్ అవుతుంది తమ వైపు అనేటువంటి యాంగిల్లో బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చు. దానికి సలహా ఐప్యాక్ ఇచ్చి ఉండొచ్చు. దానికి అదనంగా దళితులు, ఇప్పుడు దళిత ఏంటి ఇంతకు ముందులాగా లేదు దళిత్. ఇప్పుడు దళితులు ఏంటి, ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి ఉన్నారు. సో దాంతో ఎస్సీ సామాజిక వర్గం మాదిగలంతా సాలిడ్గా తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు.
ఓకే.
సో ఇప్పుడు దళిత్ అనేటువంటి కాన్సెప్ట్, దళిత్ అని అంటే ఎస్సీ ఎస్టీలు అందరూ ఎస్సీ, అలాగే ఎస్సీలో మాలా మాదిగ రెండు కలిపి, ఎస్టీలు వేరు, ఎస్సీలు అంటే మాలా మాదిగ కలిపి.
ఎస్టీ.
కానీ ఇప్పుడు దళిత్ అనేటువంటి పదాన్ని ఉపయోగించి మాదిగల్ని కూడా తమ వైపు లాక్కునేయాలనే ఉద్దేశంతో దళిత్ కాపు కాంబినేషన్ ఒక దాన్ని తీసుకొచ్చి ఒక టెస్ట్ చేస్తున్నారు.
ఇది పనిచేస్తుందని. దానికి వేదిక దేన్ని ఏర్పాటు చేసుకున్నారు? విశాఖపట్నాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
ఓకే.
జనవరి 26, ఈ 26 జనవరి కదా, December 26న సభ పెట్టబోతున్నారు.
December.
ఈ సభకి సునీల్ ఐపీఎస్ సక్సెస్ చేయాలనే ప్రయత్నం చేస్తూ అక్కడక్కడ సభలు పెడుతున్నారు. అంబేద్కర్ విగ్రహానికి దండలు వేయటం, లేదంటే అంబేద్కర్ విగ్రహం దగ్గరికి పోవటం, ఇలాంటి ఈక్వేషన్ వినిపించడం ఇది చేస్తున్నారు. మరి ఈయన వెనక ఎవరున్నారు అనేది ఓపెన్ సీక్రెటే. ఆయన రాజీనామా చేయలేదు, సస్పెన్షన్లో ఉన్నారు.
అవును.
ఆయన వీఆర్ఎస్ అన్నది తీసుకుంటే అట్లీస్ట్ వీఆర్ఎస్కి అప్లై చేస్తే వీఆర్ఎస్ తీసుకున్నప్పుడు ప్రవీణ్ ప్రకాష్ వీఆర్ఎస్ తీసుకుని వెళ్ళిపోయాడు, ఐపీఎస్ ఐఏఎస్. ఆయనలాగా ఈయన కూడా వీఆర్ఎస్ తీసుకుని పొలిటికల్గా ఏదైనా మాట్లాడుకోవచ్చు.
Yes sir.
కానీ ఈయన సర్వీస్లో ఉంటూ మాట్లాడుతున్నప్పటికీ కూడా ఈయన మీద సరైనటువంటి చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోలేకపోతుంది. ఆయన పొలిటికల్గా ఇప్పుడు ఎంటర్ కావడానికి సిద్ధమవుతున్నారు. బహుశా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఆయన పోటీ చేసే అవకాశం ఉందని కూడా వినిపిస్తూ ఉంది. సో ఆయన పోటీ చేస్తారా చెయ్యరా అనేది పక్కన పెడితే, సర్వీస్లో ఉన్నప్పుడు మీరు ఒక స్టిక్ అని ఉండదు కదా, పొలిటికల్ ఈక్వేషన్స్ మాట్లాడటానికి లేదు కదా, మరి ఎలా మాట్లాడతారు అని చెప్పి నిలదీసేటువంటి వాళ్ళే లేకుండా ఉన్నారు ఇప్పుడు ఇవాళ.
Yes sir. అవును. అవును.
సో కాబట్టి ఈయన రంగానాడు అనేటువంటి వేదికని సక్సెస్ చేయడానికి ఈయన నడుము బిగించారు. ఆల్రెడీ ఒక ఆర్గనైజేషన్ ఉంది ఈయనకి దళితుల తరపు నుంచి, దాన్ని యాడ్ చేసి ఆ సభని సక్సెస్ చేయాలని చూస్తున్నారు.
ఓకే.
దీంతో ఆవిడకేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేర్ని Nani బదులుగా మచిలీపట్నం ఎంపీ లేదని ఎమ్మెల్యే ఇస్తారని చెప్పి, అక్కడ మచిలీపట్నంలో MP లేదా ఎమ్మెల్యేగా ఆమెని నుంచోబెట్టాలని, ఇప్పుడు పేరుని కిట్టుని ఎమ్మెల్యేగా నిల్చోబెట్టాడు, ఓడిపోయారు 2024 ఎన్నికల్లో.
Yes sir. Yes sir. అవును
ఈసారి ఈ అమ్మాయికి ఆ ప్లేస్లో ఎమ్మెల్యేగా నిలబెట్టాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్ అని చెప్పి కొన్ని రాజకీయ సర్కిల్స్లో తిరుగుతున్నటువంటి న్యూస్.
సార్. వెళ్తారంటారా సార్ అప్పుడు మేడం?
ఆల్రెడీ ప్లాన్డ్గానే జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్డ్గానే ఇదంతా నడుస్తుంది అంటున్నారు కదా, సో వెళ్ళే అవకాశం లేకపోలేదు.
Okay. Okay sir. Thank you.